గురువుగారు, సూర్యోదయం గురించి కూడా వివరించండి. సూర్యోదయం అప్పుడు అసలు ఎలాంటి పనులు చేయాలి, అలాగే సూర్యాస్తమయం తర్వాత ఎలాంటి పనులు చేయకూడదు చెప్పండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. సూర్యోదయాత్ పూర్వము చేయవలసినటువంటి పనులేమిటి, సూర్యాస్తమయం తర్వాత ఏమిటి అని. సూర్యోదయాత్ పూర్వము మామూలుగా ఇల్లంతా కూడా శుద్ధి చేసుకోవటము, అంటే అలుక్కోవటము, కసువులు ఊడ్చుకోవటము, శుద్ధి చేసుకున్న తర్వాత ఇంటి బయట ముగ్గులు ఇవన్నీ కూడా ఉండటము. సూర్యోదయాత్ పూర్వమే ఇంట్లో ఉండేటువంటి మనుషులు అందరూ కూడా స్నానం అది చేసి ఉండాలి. ముఖ్యంగా
ఓకే.
పూర్వము చాపలు పరుపులు అవి వేసుకొని పడుకున్న తర్వాత మళ్ళీ ఉదయాన్నే వాటిని చుట్టి పక్కకు పెట్టేటువంటి ఆనవాయితీ ఉండింది. ఇవాల్టి రోజున సంస్కృతి మంచాలు వేసినట్టే ఉంటాయి. అలా అవసరం రీత్యా అలా నడుస్తూ ఉన్నది. కాబట్టి ఈ హాల్లో ఏదైతే సూర్యుడు ఉదయించేటప్పుడు మనం మామూలుగా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని సూర్యోదయాత్ పూర్వమే స్నానం అంతా కూడా చేసి దేవుడి దీపారాధన కూడా చేసి ఉంటే మన దేవుడి దగ్గర చాలా శ్రేయోదాయకము. ప్రసన్నమైనటువంటి కిరణాలు, సూర్యకిరణాలు ఇంట్లోకి పడడము జరుగుతుంది. బాలభాస్కరుడి యొక్క కిరణాలు అంట. అంటే అప్పుడప్పుడే ఉదయిస్తూ ఉండేటువంటి సూర్యుడి యొక్క కిరణాలు మనము కళ్ళతో చూడగలుగుతాము. మిటమధ్యాహ్నం వచ్చినటువంటి సూర్యకిరణాలు చాలా తీక్షణంగా ఉంటాయి, కోపోద్రిక్తుడై ఉంటాడు కాబట్టి మనం చూడలేం.
రైట్.
అలా బాలభాస్కరుడి యొక్క ఇది పడి ప్రసన్నత అనేటువంటిది ఉంటుంది. మనుషులకు చాలా ప్రసన్నత ఉంటుంది మనస్సు సూర్యభగవానుడి యొక్క అనుగ్రహం వల్ల, ఆ వెలుగు ఇంట్లో పడంగానే. ఇక సూర్యాస్తమయము తర్వాత అంటున్నాం. సూర్యాస్తమయము తర్వాత అంటే సూర్యుని యొక్క వెలుగుతో అంతవరకు మనము పెట్టుకున్నటువంటి కృత్రిమమైనటువంటి ఈ వెలుగు పోతున్నది. చూడండి, మనం గమనించాల్సిందే, సూర్యుడి యొక్క వెలుగు వస్తున్నప్పుడు లైట్లు ఆఫ్ చేస్తున్నాంగా, మనము మానవుడు తయారు చేసినటువంటి లైట్లను ఆఫ్ చేసుకుంటున్నాం.
ఓకే.
సూర్యుడి వెలుగు వచ్చింది, పగటిపూట ఏమవసరం లైట్లతో? అవసరం లేదు.
సంధ్యా సమయం అనేటువంటిది ఉంటుంది. ఉదయ సంధ్య, మాధ్యాహ్నిక సంధ్య, సాయం సంధ్య అనేటువంటివి మూడు సంధ్యలు. ఏమిటి మూడు సంధ్యలు అంటే, చంద్రుడు అస్తమించి సూర్యుడు ఉదయిస్తూ ఉన్నప్పుడు సంధికాలము, మన నన్నెత్తి మీదికి వచ్చినప్పుడు సూర్యుడు మిట్ట మధ్యాహ్నము, మధ్యాహ్నము నుంచి సాయంత్ర గమనములోకి వెళుతూ ఉన్నప్పుడు ఉదయం నుంచి మధ్యాహ్నము, మధ్యాహ్నం నుంచి సాయంత్రం దానికి వెళుతూ ఉన్నప్పుడు సరిగ్గా సంధి సమయం ఉంటుంది కదా, ఆ సంధ్య. సాయం సంధ్య ఇది అసుర వేళ మామూలుగా, అంటే గోధూళి వేళ, ఆవులు ఇంటికి వచ్చేటువంటి సమయం అని మనం చెప్పుకుంటాం.
ఓకే,
చాలా వరకు శాస్త్రాలు మనం చెప్పుకుంటున్నాం. అలా సంధి మళ్ళీ సాయంత్రము చంద్రుడు వచ్చేటువంటిది, సూర్యుడు దిగిపోతున్నటువంటి సంధ్య. ఇప్పుడు మళ్ళీ సాయంకాలం మనం కృత్రిమమైనటువంటి లైట్లు వేసుకునే ముందు సూర్యుడు అస్తమిస్తున్నాడు అనేటువంటి దానికంటే ముందరే స్త్రీలు ముఖము కడుక్కొని తల దువ్వుకొని, చూడండి, తల దువ్వుకొని సాయంత్రం కూడా ముఖాలు కడుక్కొని తల దువ్వుకుంటుంటారు. అలా దువ్వుకొని ఇంట్లో ఉండేటువంటి కసువంతా కూడా ఊడ్చుకొని పక్కకు పెట్టి ఒక పద్ధతి విధానముగా సాయంకాలము మళ్ళీ కాళ్ళు ముఖం కడుక్కున్న తర్వాత ఉదయం నుంచి కట్టుకున్నటువంటి వస్త్రము కాకుండా వేరే మార్చుకొని దీపారాధన ఉదయం చేసుంటారు. అలాగే మళ్ళీ సాయంకాలం కూడా దీపారాధన చేసి లైట్లు వేసి దీపారాధన చేయటం అనేటువంటిది అవసరం. ఆ తర్వాత రాత్రిపూట కసువులు ఊడ్చుకోవటము కానీ చూడండి, ఇవి చేయరాదు. ఇంకా రాత్రిపూట సంధ్యా సమయమైన తర్వాత స్నానాలు చేయడం కానీ ఇవన్నీ మంచిది కాదు. మరి ఉద్యోగాలకు పోయి వచ్చినటువంటి వాళ్ళు రాత్రిపూట ఆలస్యమైన తర్వాత 9, 9:30 ఆ సమయం అయిన తర్వాత మామూలుగా బయటికి పోయినటువంటి వ్యక్తి ఉద్యోగరీత్యా బయట నుంచి బండ్లలో వస్తున్నప్పుడు దుమ్ము ధూళి పడి ఉంటుంది కాబట్టి వాళ్ళు రాత్రిపూట స్నానం చేసి భోజనం చేయడం అనేటువంటిది సాంప్రదాయం, అది మంచిదే. మగవాళ్ళు చేయవచ్చు. ఇంట్లో ఉండేటువంటి ఆడ మనిషి రాత్రిపూట మళ్ళీ స్నానం చేయడం అనేటువంటిది మంచిది కాదు. అలాగే కసువులు ఊడ్చడం చేయటము మంచిది కాదు. అలాగే పాత గుడ్డలను ఆ సమయములో తీసి ఎలా అంటే అలా చేయడము మంచిది కాదు. ఇవన్నీ కొన్ని మనము ప్రామాణికంగా పాటిస్తే ఆ ఇంటికి శోభ, మంచిది, మేలు జరుగుతుంది.
చాలా చక్కటి వివరణ ఇచ్చారు గురువుగారు. అదండి విషయం. సాయంత్రం ఎలాంటి పనులు చేసుకోవాలి, అలాగే శుభోదయం పొద్దున్నే ఉదయం పూట ఎలాంటి పనులు చేసుకోవాలి, ఎందుకు చేయకూడదు, ఈ విషయాలన్నీ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే, ఇలాంటి ధర్మ సందేహాలు మీకు ఇంకా ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. గురువు గారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.